Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. బెల్లం, పంచదార ఈ రెండిట్లో మనకు ఏది ఆరోగ్యకరమో ఈరోజు తెలుసుకుందాం. మనలో చాలామంది ఈ మధ్యకాలంలో పంచదార వాడకాన్ని తగ్గించి బెల్లం వాడకాన్ని పెంచారు. అయితే బెల్లంలో కూడా ఆర్గానిక్ బెల్లం వాడితే చాలా మంచిది. ఏదైనా లిమిట్గానే వాడాలి. ఇక పంచదార విషయానికి వస్తే పంచదారను తీసుకోవడం వలన ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. అధిక బరువు పెరగడానికి కారణమవుతుంది, గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది, అలాగే మొటిమలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా టైప్ టూ డయాబెటీస్ ప్రమాదాన్ని పెంచుతుంది. అలాగే డిప్రెషన్ ప్రమాదం కూడా ఉంటుంది. చర్మం వృద్ధాప్య ప్రక్రియను వేగవంతం చేయడంలో పంచదార కీలకమైన పాత్రను పోషిస్తుంది. అయితే పంచదారను ఎక్కువగా తీసుకోవడం వలన మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. లిమిట్గా అంటే బాగా తక్కువగా తీసుకోవచ్చు. లేదంటే పంచదారకు బదులుగా బెల్లం వాడితేనే మంచి ప్రయోజనం కనబడుతుంది. పంచదార మనం ఎంత తక్కువ వాడితే అంత మంచిది. పంచదారను సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసినా మంచిదే. ఇక బెల్లం విషయానికి వస్తే బెల్లంలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. చక్కెర కంటే ఎక్కువ పోషకాలు ఉన్నాయి. ఐరన్, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం వంటి ఖనిజాలు, విటమిన్ బి సిక్స్ వంటి విటమిన్లు కూడా సమృద్ధిగా ఉన్నాయి. బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఆర్గానిక్ బెల్లాన్ని మాత్రమే వాడాలి. ఇది ఆర్గానిక్ బెల్లం. ఆర్గానిక్ బెల్లం ఈ రంగులో ఉంటుంది. ఇక బెల్లం యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ చక్కెర కంటే తక్కువగా ఉంటుంది. అందువల్ల రక్తంలో చక్కెర స్థాయిలను నిదానంగా పెంచుతుంది. డయాబెటీస్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. జీర్ణ ప్రక్రియను మెరుగుపరచడంలో సహాయపడి మలబద్ధకం, గ్యాస్ వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇక బెల్లంలో క్యాలరీలు కాస్త ఎక్కువగా ఉంటాయి. అయితే శరీరానికి శక్తి ఇవ్వటంలో చాలా బాగా అందిస్తుంది. మనం ఉదయం కాఫీ లేదా టీ తాగినప్పుడు బెల్లం వేసుకుని తీసుకుంటే మంచిది. అయితే పంచదార, బెల్లం రెండు చక్కెర నుంచి ఉత్పత్తి చేయబడతాయి. అయితే రెండు వేర్వేరుగా ప్రాసెస్ చేయబడతాయి. తయారీ సమయంలో చక్కెర దాని పోషక విలువలను కోల్పోతుంది. బెల్లం దాని పోషక విలువలను కలిగి ఉంటుంది. బెల్లంను ఒక సూపర్ ఫుడ్గా చెప్పవచ్చు. ఎందుకంటే దీనిలో ఎక్కువ విటమిన్లు, ఎక్కువ ఖనిజాలు ఉంటాయి. తెల్లని పంచదారతో పోల్చినప్పుడు తక్కువ సూక్రోజ్ కంటెంట్ చక్కెర లేకుండా బెల్లంలో ఉంటుంది. బెల్లం పంచదార కంటే ఎక్కువ పోషకాలు ఉంది. ఇక బెల్లం అనేది చెరుకు రసం నుండి తయారు చేసిన శుద్ధి చేయని పంచదార. పంచదార లాగానే బెల్లం సిద్ధం చేయటానికి మొలాసిస్ను వేరు చేయరు. బెల్లంలో ఎక్కువ ఖనిజాలు ఉంటాయి. ఇక ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. అందువల్ల రక్తహీనత సమస్య లేకుండా చేస్తుంది. బెల్లంలోని calcium, potassium, magnesium, manganese, zinc వంటివి మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ముఖ్యంగా సెలీనియం వంటివి కూడా చెరుకులో సమృద్ధిగా ఉండటం వలన అవి అన్నీ బెల్లంలోకి చేరతాయి. ఇక బెల్లం బరువు పెరగడాన్ని తగ్గిస్తుంది. అలాగే జీవ ప్రక్రియను పెంచుతుంది. పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును వేగంగా కరిగించడానికి సహాయపడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.